జిల్లాలో మూడు రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి చేస్తూ అమృత భారత్ స్టేషన్లుగా రూపొందించడం, నగరంలోని బీసీ కాలనీ ప్రాంతంలో రైల్వే ట్రాక్ పై నిర్మించనున్న పై వంతెన నిర్మాణ పనులకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ గా శంకుస్థాపన చేశారు.
నగరంలోని బీసీ కాలనీ ప్రాంతంలోని మ్యాంగో యార్డ్ నుంచి రైల్వే ట్రాక్ దాటేందుకు వీలుగా నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లతో రైల్వే శాఖ నిర్మించనున్న వంతెన పనులకు కొత్త వలసలో పద్దెనిమిది పాయింట్ ఏడు ఏడు కోట్లు, చీపురుపల్లిలో ఇరవై ఒక్క కోట్లతో, బొబ్బిలిలో పదహారు కోట్లతో అమృత భారత్ స్టేషన్లుగా అభివృద్ధి చేసే పనులకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. దేశవ్యాప్తంగా నలభై ఒక్క వేల కోట్లతో ఐదు వందల యాభై మూడు రైల్వే స్టేషన్లను అమృత భారత్ స్టేషన్లుగా పునరాభివృద్ధి చేసే పనులకు పదిహేను వందలు రైల్వే పై వంతెనలు, అండర్ పాస్ల నిర్మాణానికి చేసిన శంకుస్థాపనలో భాగంగా జిల్లాలో చేపట్టే రైల్వే ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. నగరంలోని మ్యాంగో యార్డ్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నగర కార్పొరేటర్లు చందక శ్రీను, బి పద్మావతి, వాల్తేరులోని deputy chief signalling telecom engineer C H V Karunya, B J P జాతీయ కౌన్సిల్ సభ్యులు శివప్రసాద్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని పైవంతెన పనులకు శంకుస్థాపన, శిలాఫలకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వీటీ అగ్రహారం జెడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎస్ఎస్విటి రాజేశ్వరరావు, రైల్వే అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీటీ అగ్రహారం హైస్కూల్లో విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, వక్తృత్వం, పెయింటింగ్, క్విజ్ పోటీల విజేతలకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దేశంలో ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో ఒకేసారి ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు, పదిహేను వందల ఫ్లైఓవర్ రోడ్లు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్ రోడ్లు ఈరోజు ప్రారంభిస్తున్న శుభ సందర్భంలో ఈ రోజు మన విజయనగరంలో ఒక పక్క బొబ్బిలిలో రైల్వే స్టేషన్ అభివృద్ధి.
వేదిక ముందున్న పెద్దలు అందరికీ కూడా నాకు ధన్యవాదాలు. అలాగే రైల్వే సిబ్బందికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అయితే ఈరోజు ప్రారంభిస్తున్నటువంటి మన మోటార్ ఓవర్ బ్రిడ్జ్, అండర్ pass, ఈ బ్రిడ్జ్ రావడం నిజంగా మా thirty six, thirty five, thirty seven డివిజన్లకి ఎంతో ఆనందకరంగా భావిస్తూ, అలాగే చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అన్నింటికి కూడా చాలా ఉపయోగపడుతుందని దీని అంతటికి కూడా ప్రధానమంత్రి మోడీ గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలంకరించిన పెద్దలకి, అదేవిధంగా రైల్వే జోన్కు సంబంధించిన నాయకులకి, మరి నా కార్పొరేటర్ తమ్ముడు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకి, పిల్లలకి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా పిల్లలంటే భగవంతుడితో సమానం. అందుకే ముందు మీ పిల్లల్ని ఇన్వైట్ చేసి వాళ్ళ డ్రెస్సెస్ తీసుకో.
రైల్వేలు ఎంతవరకు మనకి తోడ్పడతాయనేటువంటి మనందరికీ తెలుసు. మన తాలూకా అభివృద్ధి అనేటువంటిది రైల్వే తాలూకా అభివృద్ధి మీద ఆధారపడి ఉంది, మనందరికీ అది విషయం తెలిసినటువంటి. అయితే ఇవాళ ఈ ఐదు వందల యాభై నాలుగు.
డబుల్ ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలోనే నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని అన్ని రంగాల అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తున్నటువంటి మహా వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మొన్న ఆగస్టు నెలలోనే దేశంలో ఐదు వందల తొమ్మిది రైల్వే స్టేషన్ల అభివృద్ధికి వారు భూమి పూజ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇంకా ఆరు నెలలు కూడా కాలేదు, వెంటనే ఈ రోజు దేశంలో ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్ల అభివృద్ధి, పదిహేను వందలు రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు ఈరోజు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో వర్చువల్ ద్వారా ఈ రోజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయడం జరిగింది. అందులో విజయనగరం జిల్లాకి ఈరోజు బొప్పుల్లో రైల్వే